శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఒకసారి బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుని కలవటానికి వైకుంఠాన్ని చేరుకున్నారు. అక్కడ దేవదేవుడైన శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మీదేవి సేవలో ఉన్నారు. శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని సేవించటంలో నిమగ్నురాలైపోయింది. ఆ ప్రభువు ఎంతో అందంగా కనిపిస్తున్నారు. ఆయన మొహం నుంచి దివ్య తేజస్సు వెలువడుతోంది. శంఖము, చక్రమును, గదని అలాగే పద్మాన్ని ధరించి ఉన్నారు. పట్టు వస్త్రాలతో ఆ స్వామి ఎంతో దివ్య కాంతులతో వెలిగిపోతున్నారు. నాలుగు భుజాలతో కనిపిస్తున్నారు. ఆయన వక్షస్థలం మీద శ్రీవత్స చిహ్నము వెలుగుతోంది. ఆ స్వామి ఈ ప్రపంచమంతటికీ కూడా ఆధారము, జగద్గురువు, దేవతలకి కూడా దేవుడు. ఆ ప్రభువు శ్రీహరి ఎంతో ఘోరంగా తపస్సు చేసుకుంటున్నారు. ఎంతో భక్తిగా తపస్సు ఆచరిస్తూ ఉన్నారు. ఆయన సమాధి స్థితిలో ఉండటం బ్రహ్మదేవుడు గమనించారు. అది చూసి చాలా ఆశ్చర్యపోయారు. తన ఆశ్చర్యాన్ని శ్రీహరి ముందు ఉంచాలనుకున్నారు. తన మనసులో కలిగిన సందేహాన్ని శ్రీహరి దగ్గర చెప్పి నివృత్తి చేసుకోవాలని కోరుకున్నారు. శ్రీహరి దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి ఇలా మాట్లాడటం మొదలుపెట్టారు. ఓ స్వామి, మీరు దేవతలందరికీ కూడా దేవుడు. భూత భవిష్యత్ వర్తమాన కాలములన్నీ కూడా మీకు తెలుసు. ఈ సమస్త ప్రాణులన్నిటినీ కూడా మీరు శాసించగలరు. మీరు తపస్సు చేస్తున్నారెందుకు? మీరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు? ఇంతగా ఇంత భక్తితో ఏ దేవుణ్ణి కొలుస్తున్నారు? మీరు ఈ సమస్త సృష్టిని కూడా శాసించగలరు. దీనిని చూసి నాకు చాలా ఆశ్చర్యం కలుగుతోంది స్వామి. మీ నాభికమలం నుంచే నేను ఉద్భవించాను. సమస్త విశ్వాన్ని కూడా నేను సృష్టించగలిగాను. అలాంటప్పుడు మీ వంటి సర్వసమర్థుల కన్నా గొప్పవారు ఎవరైనా ఉన్నారా? సమస్తమునకు కారణుడివి నువ్వు, ఆది స్వరూపుడు మీరు, పరమాత్ముడు. నీకన్నా గొప్పవారు మరి ఎవరు ఉన్నారు? నీ ఆజ్ఞ వలననే నేను సృష్టిని చేయగలుగుతున్నాను. నీ ఆజ్ఞ వలననే భగవంతుడైన శంకరుడు కూడా సంహార కార్యమును చక్కగా నిర్వర్తించగలుగుతున్నారు. సూర్యుడు ఆకాశంలో ఉదయించటం, వాయువు గాలిని వీచటం, అగ్ని కాల్చివేయటం, మేఘము వర్షాన్ని కురిపించటం, ఈ పనులన్నీ కూడా మీ ఆజ్ఞ మీదనే ఆధారపడి జరుగుతూ ఉంటాయి. మరి అటువంటప్పుడు మీరు ఒక దేవతని ధ్యానించవలసిన అవసరం ఉందా? మీరు ఇంత భక్తిగా ధ్యానిస్తున్న ఆ దేవత ఎవరు? నాకు తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. దయచేసి నా మీద దయ ఉంచి నాకు ఈ విషయాన్ని తెలపండి ప్రభు అని ఎంతో వినయపూర్వకంగా వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి ఇలా అంటున్నారు. ఓ బ్రహ్మదేవ, సావధానంగా విను. నేను నా మనస్సులోని మాట నీకు చెబుతున్నాను. దేవతలు, మానవులు, రాక్షసులు వీరందరినీ కూడా నువ్వు సృష్టించావు. నేను పాలిస్తున్నాను. అలాగే శంకరుడు సంహరిస్తాడు. ఇవి ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. సృష్టి, పాలన, సంహారము ఈ పనులు మనకి దొరికాయి. ఈ యోగ్యత మనం పొందాము. మనకి ఈ బాధ్యతని ఒకరు అప్పగించారు.
వారే ఈ ప్రపంచాన్ని అంతటికీ కూడా మూలం. అందరికీ అధిష్టాత్రి అయిన వారు వేరే ఉన్నారు. మనము వారి ఆధారంగానే ఈ సృష్టిని మొత్తాన్ని కూడా పాలించి పోషించి లయం చేస్తున్నాము. వారు ఎవరో కాదు, ఆ దేవి భువనేశ్వరీదేవి. ఆవిడ అందరికీ అధిష్టాత్రి. ఆ జగన్మాత గురించి నీకు ఇంకా చెప్తాను, ఉదాహరణలు శ్రద్ధగా విను అని చెప్పడం ప్రారంభించారు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవుడికి చెప్పిన ఆ ఉదాహరణలేంటో వచ్చే కథలో మాట్లాడుకుందాం. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.